బెల్లంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశాన్ని నిర్వహించారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు సమావేశాన్ని నిర్వహించారు. జిల్లా ఉపాధ్యక్షులు ఎక్స్ ఎంపీపీ తొంకల మల్లేష్ ఆధ్వర్యంలో బెల్లంపల్లి ముఖ్య కార్యకర్తలు మరియు మాజీ ప్రతినిధులు గతంలో కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన నాయకులు సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. రానున్న స్థానిక ఎలక్షన్లలో శాసనసభ్యులు గడ్డం వినోద్ నాయకత్వంలో బెల్లంపల్లిలోని అన్ని గ్రామ పంచాయతీలలో సర్పంచులుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచే విధంగా కృషి చేయాలని, కృషి చేసే విధంగా ప్రణాళిక సిద్ధం చేయడం జరిగిందని ఈ కార్యక్రమంలో తెలిపారు. మహిళా కాంగ్రెస్ నాయకులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, యువజన కాంగ్రెస్ నాయకులు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, బెల్లంపల్లి మండలంలోని ముఖ్య నాయకులు, గతంలో సర్పంచులు, ఎంపీటీసీ చేసి వాళ్ళు అనుభవజ్ఞులతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో ఏ విధమైన ఆలోచన చేయాలి, పార్టీని ఏ విధంగా బ బలోపేతం చేయాలన్న ఆలోచనతో వినోద్ గారి నాయకత్వంలో పనిచేస్తూ ఈ పార్టీని బలోపేతం చేసుకోవడానికి అందరి సలహాలు తీసుకోవడం జరిగింది. వాళ్ళ సలహాలను అనుకరించి మున్ముందు కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. రాబోయే కాలంలో అన్ని సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, లోకల్ పల్లె ఎలక్షన్లలో అన్నీ గెలుచుకునే అవకాశం కాంగ్రెస్ పార్టీకి దక్కాలన్న ఉద్దేశంతో అందరం ఇక్కడ సమిష్టి సమావేశం చేయడం జరిగింది. దీనికి పెద్దల ఆశీస్సులు, మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులు, అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
వినోద్ గారి నాయకత్వం, గడ్డం వినోద్ గారి నాయకత్వం, దొంగల మల్లేష్ గారి నాయకత్వం, దొంగల మల్లేష్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, కాంగ్రెస్.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.